అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. కృపా కృపా నా యేసు కృపా, కృపా కృపా కృపా, కృపా కృపా నా యేసు కృపా, కృపా కృపా కృపా. ఆమేన్. మనం మళ్ళీ వాక్యంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, 90వ కీర్తనలు 17వ వచనం చదువుకుందామండి. మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద నుండునుగాక, మా చేతి పనిని మాకు స్థిరపరచుము, మా చేతి పనిని స్థిరపరచుము. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, కృతజ్ఞతాస్తుతులు తెలుస్తున్నాం ప్రభువా. ఇదిగో మరి వాక్యం చెప్తున్నాం ప్రభువా, చెప్పటే మీ సహాయం దీవించండి, చేతన మంచి ధన్యతను దేహి ప్రభువా. ఈ వాక్యం ప్రతి ఒక్కరికి సహాయం చేయండి. ప్రతి ఒక్క జీవితంలో ప్రభు వాక్యం ఉండి ఆ వాక్యం వాళ్ళ జీవితంలో పెట్టి సహాయం చేయమని, ప్రతి ఒక్కరి ఈ వాక్యం అందరూ సహాయం చేయండి. ఈ వాక్యం వాళ్ళ జీవితంలో ప్రభువా బాగా పట్టుకు సహాయం చేయమని ప్రభువా, పొంగి ప్రభువా వాళ్ళ జీవితం ఇప్పటికైనా మాటకు సహాయం తెచ్చేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు వారి దివ్యమైన నామంలోనే ప్రార్థించి మీ కృపకు అప్పచెప్పుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. చూడండి, ఇక్కడ ఒక మాట ఉందండి, ఆ మొదలు చేస్తాను. మన మాటలో వెళ్ళిపోదాం. చూడండి, ఏంటంటే మనం దేవుడు కోరుతున్నాడు ఏంటండి, ఈ వచనం మనం బాగా జ్ఞాపకం చేసుకుంది ఏంటంటే, చూడండి, ఈ వచనం మనకి ఏం చేస్తుంది అంటే దేవుని న్యాయాన్ని మనకు తెలియజేసేది ఏంటండి, ఈ వచనం మనకి దేవుని న్యాయం మనకు తెలియజేసిద్ది. మనం ఆ మాటలు వెళ్ళిపోదామని చూడండి. ఏంటంటే దేవుడు మార్గాలను తిరస్కరించి ఆయనను మరచిపోయిన వారు చివరికి నాశనాన్ని ఎదుర్కొంటారు. ఏంటంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుణ్ణి ఎవరైతే నమ్ముకోకుండా ఉంటారో, దేవుణ్ణి ఎవరైతే ఆయనకు స్తుతి చెల్లించకుండా ఉంటారో, ఆయనను ఘనపరచకుండా ఉంటారో, ఆయన తెలియకుండా ఆయన తిరస్కరిస్తారు. దేవుడు ఇక్కడ ఏంటంటే దేవుడు మన దగ్గరికి వస్తున్నాడు, మనము దేవుని దగ్గరికి వెళ్ళట్లేదు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, దేవుడు మన దగ్గరికి వస్తున్నాడు, మనము దేవుని దగ్గరికి వెళ్ళట్లేదు. నీ దేవుని దగ్గరికి వెళ్తున్నామంటారు, ఎలాగుంటావు? దేవుణ్ణి తిరస్కరించవు. నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళట్లేదంటే అప్పుడు దేవుని తిరస్కరిస్తావు.
ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటండి, నువ్వు దేవుని దగ్గరికి వెళ్తున్నావు, అప్పుడు నువ్వు దేవుని నమ్ముకుంటావే తప్ప దేవుణ్ణి ఆరాధన చేస్తావు తప్ప దేవుణ్ణి తిరస్కరించారు. ఎవరు దేవుణ్ణి నమ్ముకోకుండా ఉంటారో, దేవుని బాధని అర్థం చేసుకోకుండా ఉంటారో, దేవుని భయాన్ని కోల్పోయి ఉంటారో వాళ్ళు దేవుణ్ణి ద్వేషిస్తారు, ఇంకా తిరస్కరిస్తారు. ఇంకేంటండి, అలా ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ ఏమవుతారంట, వాళ్ళ నాశనాన్ని గురి తెచ్చుకుంటారంట. దేవుని వాక్యం తెలిసిన పిల్లలారా, దేవుని లెక్క చెప్తున్నా మనకి ఎలా చెప్తున్నాయి, ఆయన మార్గం మనకి ఎలా ఉంటుందో చూడండి. ఏం చేస్తే మనం ఆయన మార్గంలో నడవకపోతే, మనం ఆయన గుర్తించకపోతే, ఆయనకు భయపడకపోతే ఏం జరిగిందంట, మనమే ఏం కోరుకుంటాము, నాశనాన్ని కోరుకుంటాము. ఆ నీతిమంతుడైన యెహోవాను మనం వదిలేస్తున్నాము. ఆ నీ మార్గం నా మార్గం స్థిరపరుస్తాడు, నీ చేతి పని స్థిరపరుస్తాడు ఆయన. నీ చేతి పని నీకు కష్టపడితే నీకు లాభం కలిగితే దేవుని కష్టపడు, దేవుని లాభం కరిస్తాడు. చూడండి ఇంకేమన్నాడండి, ఇక మనం ఒకటో మనం తెలుసుకుందామండి, ఆయనను తిరస్కరించకూడదు. రెండవ ఏంటంటే ఎవరైతే నాశనం కోరుకుంటారో, రెండవ ఎవరైతే నాశనాన్ని కోరుకుంటారో చూడండి, మనం చివరి వరకు దేవుని కోరుకోకూడదు. మనం ఏంటంటే మన చివరి వరకు దేవుణ్ణే కోరుకోవాలి, దేవుని న్యాయం ఎదురుతాడు. ఇది ఇక్కడ మాట. దేవుడి ఈ మాటలు దీవించును కాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, కృతజ్ఞతాస్తుతులు తెలుస్తున్నాం ప్రభువా. ఇప్పుడు మరి వాక్యం చెప్పే ప్రభువా, మీరు నాకు బలాన్ని మీ శక్తిని తెచ్చిన దాన్ని బట్టి మీకే వందనములు, కృతజ్ఞతాస్తుతులు తెలుస్తున్నాం ప్రభువా. ఈ వాక్యం ప్రతి ఒక్క అందరికీ సహాయం చేయండి. ప్రతి ఒక్క జీవితంలో ప్రభు వాక్యం ఉండి ఈ వాక్యం వాళ్ళ జీవితంలో తట్టకు సహాయం తెచ్చమని ప్రతి ఒక్కరికి ఈ వాక్యం అందరూ సహాయం చేయండి. ఈ వాక్యం వాళ్ళ జీవితం బాగా ఉపయోగపడి ప్రభువా, వాళ్ళ జీవిత ప్రియ మారటకు సహాయం తెచ్చమని ప్రతి ఒక్కరికి ఈ వాక్యం వాళ్ళ జీవితాల్లో బాగా ప్రభువా వాళ్ళ జీవితాలు ప్రభావ మార్చుకొని మీ దగ్గర మనం పొందేందుకు సహాయం చేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థించి మీ కృపకు అప్పచెప్పుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.